ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మాఘమాసంలోని శుక్లపక్షంలో 7వ రోజున రథసప్తమిగా జరుపుకుంటారు. అత్యంత పవిత్రమైన పండుగల్లో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. ఈ రథసప్తమి రోజునే సూర్య భగవానుడు జన్మించాడు. రథసప్తమి రోజున సూర్య భగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచవ్యాప్తంగా తన కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేశాడని విశ్వాసం. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాం. రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో సూర్యుడిని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే రోగాలు, బాధల నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పంచాంగం ప్రకారం ఫిబ్రవరి 4 మంగళవారం రోజున రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాలు వల్ల కోటి రెట్ల పుణ్యఫలం, ఆయురారోగ్యాలను, సకల సంపదలను పొందవచ్చు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని జపించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం జపిస్తారో వారికి 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసం. ఆదిత్య హృదయం జపించలేని వారు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించినా సరిపోతుంది. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే 7 జిల్లేడు ఆకులను, ఆడవారు అయితే 7 చిక్కుడు ఆకులను తీసుకుని వాటిని తలపైన, భుజాలపైన ఉంచుకుని స్నానం చెయ్యాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే జిల్లేడు ఆకులను ఉంచుకుని స్నానం చేయవచ్చు. ఈ 7 జిల్లేడు ఆకులను సూర్యుని 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. జిల్లేడు ఆకులు కూడా మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకుని స్నానం చేయవచ్చు. ఇలా చేస్తే సూర్య భగవానుడు సంతోషించి మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఈ రథసప్తమి రోజు జిల్లేడు ఆకులను మీ ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేస్తే జిల్లేడు ఆకులోని ఔషధ గుణాలు మీ చర్మంలోకి ప్రవేశిస్తాయి. అలాగే మీకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ రథసప్తమి రోజున ఇలా స్నానం చేసిన తర్వాత ఒక చెంబులో నీటిని పోసి దాంట్లో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఈ రథసప్తమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే వారికి అదృష్టానికి తిరుగుండదు. సూర్యదేవుడికి అర్ఘ్యం సమర్పించిన తరువాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అఖండ ధనలాభం కలుగుతుందని పురోహితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలను పొంగించి ఆ పాలతో దేవుడికి పాయసాన్ని తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్వుని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ స్టవ్ పైన ఆవు పాలను పొంగించి దాంట్లో కొత్త బియ్యం, బెల్లం, యాలుకలు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు మీద పెట్టి దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకు మీద వేడి వేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆ ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరుతాయి. ఇలా దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం వల్ల మనలో ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ దూరం అయిపోతాయి. ఇలా వీలు కాని వారు కనీసం తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఆ తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసి ఆ పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పొయ్యి పైన ఆవు పాలను పొంగించి ఆ పాలతో పరమాన్నాన్ని తయారు చేయాలి. ఆ పరమాన్నాన్ని తులసమ్మకు నైవేద్యంగా సమర్పించాలి. రథసప్తమి రోజు ఎరుపు రంగు పువ్వులతో దేవుడిని పూజిస్తే మీ కోరికలు అన్నీ నెరవేరుతాయి. అలాగే ఈ రోజున ఇంటి ముందు రథం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఎరుపు రంగులో ఉండే పూలు పెట్టాలి. మంగళవారం రోజు రథసప్తమి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్య భగవానుడి ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందాలనుకుంటే కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ రోజున సాయంత్రం లక్ష్మీదేవి ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు నాశనం అయ్యి సానుకూల శక్తులు పెరుగుతాయి. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ రోజున ఆవుకి పచ్చగడ్డిని తినిపిస్తే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రథసప్తమి రోజున పొరపాటున కూడా చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో మరియు చుట్టుప్రక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మద్యం, మాంసాహారం తీసుకోకూడదు. అలాగే ఈ రోజున ఉప్పును కూడా తినకూడదు. ఈ రథసప్తమి రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజు మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు కానీ ఎరుపు రంగులో ఉండే వస్తువులు కానీ దానం చెయ్యండి. ఇలా దానం చేయడం వల్ల మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో సూర్యుడి స్థానం బలపడుతుంది. జనవరి 30 నుండి ఫిబ్రవరి 4 వరకు మాఘమాసం నెల అని అంటారు. ఈ మాఘమాసంలో ఏదైనా ఒక రోజు నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. నదుల్లో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయవచ్చు. ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి వారి జీవితంలో అఖండ రాజయోగం వరిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రథసప్తమి రోజున పైన చెప్పిన విధంగా అనుసరించి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొందండి. సూర్యదేవుడి అనుగ్రహం మీపై ఉంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.